వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో నేడు మనం 19వ అధ్యాయం ప్రారంభించుకుంటున్నాం. ఇందులో శ్రీకృష్ణ పరమాత్ముడు గోపాలకుల్ని, గోవుల్ని దావాగ్ని నుంచి కాపాడినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఘట్టాన్ని ప్రవచిస్తున్నారు వ్యాసులు వారు. ముందుగా భగవత్స్మరణ చేసుకుని నేటి ప్రవచనాన్ని ప్రారంభించుకుందాం. అలాగే నిన్నటి పాఠం 18వ అధ్యాయం చదవలసినటువంటి వాళ్ళు ఇంకా ముగ్గురు నలుగురు ఉన్నారు. వాళ్ళు ఇంకా ఒకళ్ళిద్దరే వచ్చారు కాబట్టి ముందు కొన్ని పద్యాలు, ఈ శ్లోకాలు ఏవైతే ఉన్నాయో ఈ అధ్యాయంలో 19వ అధ్యాయంలో చెప్పుకున్నాక చివరి 10 నిమిషాలు వాళ్ళ కేటాయిద్దాం. ముందుగా భగవత్స్మరణ చేసుకుందాం. ఓ శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఏకోన వింశోధ్యాయ. ఏక ఊన వింశం, వింశతి అంటే 20, ఏక ఊన వింశతి అంటే ఒకటి తక్కువ 20 అని అర్థం. అంటే 19వ అధ్యాయం నేడు ప్రవచించుకుంటున్నాం. శ్రీ శుక ఉవాచ. శుకయోగేంద్రుల వారు పరీక్షిత్ మహారాజుకు చెప్తూ, క్రీడాసక్తేషు గోపేషు తద్గావో దూరచారిణీ స్వైరం చరంత్యో వివిషుః తృణలోభేన గహ్వరం. క్రీడ ఆసక్తేషు గోపేషు, గోపాలకులందరూ కూడా కృష్ణ బలరాములతో కలిసి అందరూ కూడా అనేకమైనటువంటి క్రీడలలో ఆసక్తేషు నిమగ్నమై ఉన్నారు. ఏ ఏ క్రీడలు ఆడుతున్నారు అనేటువంటిది ఒక పెద్ద లిస్టు అంతకుముందు చెప్పారు. ఆ ఆటల్లోనే ప్రలంబాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు కాస్త కలిసిపోయాడు, గాల్లో కలిసిపోయాడు. ఆటల్లో వాడు కాస్త ఒక చిన్న ఏదో వికెట్ తీశారంటారే ఆ మోడల్లో వెళ్ళిపోయాడు.
అయితే అనేకమైనటువంటి క్రీడలలో ఆ విధంగా అద్భుతంగా వాళ్ళు లీనమై ఉన్నటువంటి సందర్భంలో తద్గావో దూరచారిణీ, ఆ ఆవులన్నీ కూడా వాళ్ళు ఎక్కడ ఆటలాడుతున్నారో కూడా మనకు చెప్పారు పూర్వాధ్యాయంలో. భాండీరకం అనేటువంటి వనం, అందులో కూడా పెద్ద మహావృక్షం మర్రి వృక్షం, భాండీరకం అనేటువంటి పేరుతో అనేకమైనటువంటి వృక్షాలు ఆ వనంలో ఉన్నాయి. దాంట్లో భాండీరకం అనే ఒక మహావృక్షం ఉంది. ఆ వృక్షం దగ్గరే లక్ష్యం పెట్టుకుని మరీ ఆడుతున్నారు. అక్కడ ఆడుతుంటే తద్గావో దూరచారిణి, వీళ్ళ ఆవులన్నీ కూడా, వీళ్ళు తెచ్చుకున్నటువంటి ఆవులన్నీ కూడా అలా మేత మేస్తూ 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 దూరంగా వెళ్ళిపోయినాయట. దూరచారిణి స్వైరం చరంత్యో వివిషు తృణలోభేన గహ్వరం. స్వైరం చరంత్య హాయిగా స్వేచ్ఛగా అలా అలా తింటూ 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 లోపలికి వెళ్ళిపోయి వెళ్ళిపోయి తృణలోభేన ఇంకా బాగా మంచి గ్రాసం తినాలనేటువంటి లోభంతో గహ్వరం వివిషుహు. వివిషుహు అంటే ప్రవేశించడం. ఎక్కడ ప్రవేశించాయంటే గహ్వరం వివిషుహు, అరణ్యంలోకి ప్రవేశించాయట. ఎవరైనా సరే ఈ లోభావిష్టులైనటువంటి వాళ్ళు, అది మానవులైనా పశువులైనా ఎవరైనా సరే లోభం ఉన్నది అంటే ఉన్నదాంతో సంతృప్తి పడకుండా ఆ లోభంలోకి వెళ్ళారు అంటే అరణ్యంలో ప్రవేశించినట్టే లెక్క. అరణ్యంలో ప్రవేశిస్తే ఏం కలుగుతుందో అనేటువంటిది మనకి చెప్తున్నారు ఇక్కడ ఈ అంశం. Davagni గహ్వరం వివిషుహు, అరణ్యంలోకి ప్రవేశించారు కాబట్టి, అరణ్యంలో ప్రవేశించారు అని మొట్టమొదట్లో చెప్పారు కాబట్టి ఇది బృందావనం నుంచి దూరంగా ఉన్నది. దూరచారిణి అక్కడ అజాగావో మహిష్యశ్చ నిర్విశంత్యో వనాద్వనం ఇషీకాటవీం నిర్వివిషుః క్రందంత్యో దావతర్షితాః. అనేకమైనటువంటి ఆవులు, వత్సలు, అంతేకాకుండా మహిషములు, పాలిచ్చేవి కొన్ని, పాలివ్వనటువంటి కొన్ని, వృద్ధులుగా ఉన్నటువంటి యవ్వనంలో ఉన్నటువంటి కోడెద్దులు కొన్ని, హాయిగా నిర్విశంత్యో వనాత్వనం, ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతం, ఒక వనం నుంచి ఇంకో వనం, ఉపవనం నుంచి మహావనం, ఇట్లా ఆ గడ్డి మేస్తూ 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 మేత మేస్తున్నటువంటి ఆవులు కాస్త ఇంకా లోపలికి వెళ్ళిపోయినాయి. దేనికోసం వెళ్ళిపోయాయి? ఇషీకాటవీ. ఇషీకము అనే పదానికి అర్థం గడ్డిలో ఒక రకం, అది ఇషీకము. జరాసంధుడి వధ సందర్భంలో శ్రీకృష్ణ పరమాత్ముడు జరాసంధుణ్ణి భీమసేనుడితో ద్వంద్వ యుద్ధం గావిస్తూ ఈ ఇషీకమును ఒకదాన్ని తీసుకుని ఇలా చీలుస్తాడు సంకేతంగా. గడ్డిలో ఉన్నటువంటి ఒక రకం, అనేకమైనటువంటి రకాలు ఉన్నాయి గడ్డిలు, వందల రకాలు. దాంట్లో ఒక గడ్డి రకం ఇషీకం అంటారు. ఆ ఇషీకం ఒక గడ్డి పరకం తీసుకుని ఇలా చీలుస్తాడు. భీముడు కూడా ఈయన కృష్ణుడు ఇచ్చిన సంకేతాన్ని తీసుకుని భీముడు కూడా అతన్ని పట్టుకుని రెండుగా చీల్చి పారేశాడు. మొట్టమొదటి చీల్చి పడేశాడు, అవతల పడేశాడు. మళ్ళీ జరాసంధుడు మామూలుగానే అతుక్కుపోయాడు, మళ్ళీ యుద్ధం చేశాడు లేచి.
ఈసారి శ్రీకృష్ణుడు ఓహో ఇట్లా ఉంది అని చెప్పేసి మళ్ళీ ఆ ఇషికాన్ని ఇంకో ఇషికాన్ని తీసుకుని ఇలా చీల్చేసి అపసవ్యంలో ఇలా పడేశాడు. అంటే వ్యతిరేక దిశలో అటొకటి ఇటొకటి పడేశాడు. ఇది మళ్ళీ అందుకున్నాడు భీమసేనుడు, మళ్ళీ మొక్కలు చేశాడు, వాడిని కాస్త చీల్చి పారేసి మళ్ళీ రెండు ముక్కలు చేశాడు, అయిపోయింది. గడ్డి పరకలు తెచ్చేసి దాన్ని ఇషీకం అంటారు. అది బాగా పొడుగ్గా ఉంటుంది. అవి దట్టంగా ఉన్నటువంటి ప్రాంతాల్లోకి వెళ్ళే ఇషీక అటవీం నిర్వివిషు క్రందంత్యో దావతర్షితా. దట్టమైనటువంటి ఆ అరణ్యంలోకి వెళ్ళి అక్కడ ప్రవేశించినటువంటి దావతర్షి, దావము అంటే ఆ అగ్నిలో, అరణ్యంలో వచ్చినటువంటి దావాగ్నికి తాపంతో ఆ దావాగ్ని అక్కడ ఉన్నటువంటి విపరీతంగా వస్తున్నటువంటి, విపరీతంగా పెరుగుతూ దగ్గరికి వస్తున్నటువంటి దావాగ్నికి తాపంతో తట్టుకోలేక క్రందంత్య ఆక్రందనం చేస్తున్నాయట. క్రందనము అంటే ఆక్రందన. ఆవులన్నీ ఒక్కసారిగా అంబారం చేస్తున్నాయి ఆ దట్టమైన వనంలో ప్రవేశించే. అక్కడ చెలరేగిపోయినటువంటి ఆ దావాగ్నులు ఏవైతే ఉన్నాయో ఆ దావాగ్నులు తట్టుకోలేక మొత్తం చుట్టూతా భయపడిపోయి బిగ్గరగా ఆక్రందనం చేయడం మొదలుపెట్టాయి ఈ గోవులన్నీ కూడా, మగ జీవులు. ఇప్పటిదాకా ఆటలాడుతున్నటువంటి వాళ్ళు కాస్త ఒక్కసారి తేరుకున్నారు. ఏమైపోయినాయి, ఇప్పటిదాకా ఉన్నటువంటి పశువులు ఇక్కడే తింటున్నాయి కదా అని చెప్పి అనుకున్నారు. తే పశ్యంతః, ఇక్కడ ఈ అక్షరం చాలా ముఖ్యమైనటువంటిది. పశ్యంతః అంటే చూడటం, ఆ అనేటువంటి అక్షరం పెట్టుకోవాలి. తే అపశ్యంతః పశూన్ అంటే అప్పటిదాకా మేస్తున్నటువంటి ఆవుల్ని ఇప్పుడు వీళ్ళు చూడలేక, అపశ్యన్ చూడక. తే అపశ్యంతః పశూన్ గోపా కృష్ణ రామాదయస్తదా జాతానుతాప న విదుర్ విచిన్వంతో గవాం గతిం. గవాం గతిం విచిన్వంతః, గవాం గతిం, గతి అంటే మార్గము, గోవుల యొక్క మార్గాన్ని విచిన్వంతః అన్వేషిస్తూ వెళ్ళిపోయారు. ఎందుకని? అప్పటిదాకా ఇక్కడే ఉన్నాయి కదా పశువులు, హాయిగా ఉన్నాయిలే మేస్తున్నాయిలే అని చెప్పి హాయిగా వీళ్ళు ఆటల్లో పడ్డారు. ఈ ఆటల మధ్యలో ఇవి కాస్త ముందుకు వెళ్ళిపోయినాయి, ఎవరు పట్టించుకోలేదు. అలా వెళ్ళిపోయి అక్కడ అంబారవం చేస్తున్నాయి. పశూన్ గోపాహ కృష్ణ రామాదయస్తదా అంటే బలరామకృష్ణులతో పాటుగా గోపాలకులందరూ కూడా హాయిగా ఆటల్లో మునిగిపోతూ ఈ ఆక్రందనలు, ఈ పశువులు కనిపించడం లేదు ఏమిటని చెప్పి జాతానుతాపాన విదురు విచిన్వంతో గవాం గతిం. జాత అనుతాప, వాటి మీద ఉన్నటువంటి మమకారంతో ఆత్మీయతతో ఇవేమైపోయినాయో అని చెప్పి ఆ ఆత్మీయత ఎట్లాంటి బంధం అనేటువంటిది చివరి పదంలో ఒక అద్భుతమైన పదం వేశారు, గతి. గతి అనే పదానికి అర్థం ఏంటంటే ఒక అర్థం ఏమన్నా మార్గము. గవాం గతిం అంటే ఆవులు వెళ్ళినటువంటి మార్గం కనుక్కోవడానికి వీళ్ళు బయలుదేరారు గోపాలకులు. ఇంకోటి గతి అనే పదానికి అర్థం ఏంటంటే జీవనోపాధి అని.
అదే దిక్కు. ఎందుకంటే ఈ గోవుల మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి గోపాలకులు వాళ్ళు. కాబట్టి అట్లాంటి గోవులే కనిపించకపోతే ఇంకా వీళ్ళ పరిస్థితి ఏమిటి? కాబట్టి వీళ్ళ జీవనాధారం, యాదవుల జీవనాధారం అంతా గవాం గతిం విచిన్వంతః. కాబట్టి వాటి మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నటువంటి గోపాలకులు వాటిని అన్వేషించుకుంటూ బయలుదేరారయ్యా అన్నారు. అయితే ఇక వెళ్తున్నటువంటి వాళ్ళు ముందుగా వాటి గుర్తులు ఎక్కడెక్కడ ఉన్నాయనేటువంటిది వెతుక్కుంటూ వెళ్తున్నారు. అవన్నీ ఎట్లా వెళ్తున్నారు అనేటువంటిది తర్వాత శ్లోకంలో వర్ణి. తృణైస్తత్పురదచ్చిన్నైర్ గోష్పదైరంకితైర్గవాం మార్గమన్వగమన్ సర్వే నష్టా జీవ్యా విచేతసః. తృణైస్తత్పురదచ్చిన్నైర్గోష్పదైరంకితైర్గవాం. తృణైః తృణముల చేత ఆ గోవులు వెళ్ళినటువంటి గుర్తులు ఉన్నాయి కొన్ని. ఆ గుర్తులను బట్టి వెళ్తున్నారట. ఏమిటి ఆ గుర్తులు అంటే, గుంపులుగా ఎక్కడైతే ఉన్నాయో ఆ సమూహంగా, ఇదిగో ఇక్కడ గోవులన్నీ గుంపులుగా చేరినాయి, ఇదిగో ఇక్కడ గడ్డి మేసాయి. ఆ గడ్డి మేసిన చోట పురద చిన్నై, చిన్నము అంటే ఈ కాళ్ల యొక్క గిట్టల వలన అక్కడ గడ్డి ఏ విధంగా అయితే తొక్కబడినటువంటి ప్రదేశాలు శుభ్రంగా కనిపిస్తున్నాయి సులభంగా, ఆ గుర్తుపట్టారు. రెండోది, అవి మేసిన తర్వాత సగం తిన్న తర్వాత కొన్ని కొన్ని ఆ పలుకులు, ఆ గడ్డి పరకలు ఏవైతే కింద పడి భూమి మీద పడిపోయినాయో వాటిని గుర్తుపట్టారు. ఇదిగో ఇక్కడ గడ్డి తింటూ వెళ్ళినాయి, ఇట్లా వెళ్ళినాయి, ఇట్లా వెళ్ళినాయి అనుకుంటూ వెళ్ళి ఆ సంకేతంతో వెళ్తున్నారు. తృణైస్తత్పురదచ్చిన్నైర్గోష్పదై అంకితైర్గవాం గవాం అంకిత. ఆ గోవుల యొక్క లక్షింపబడేటువంటి మార్గం ఏదైతే ఉందో, అంకితము అంటే లక్ష్యం, అంటే గుర్తులు, గోవుల్ని గుర్తుపట్టేటువంటి ఆ మార్గం ఏదైతే ఉందో ఆ మార్గంలో మార్గమన్వగమన్ సర్వే నష్టాజీవ్యా విచేతసః. ఆ కనిపించకుండా వెళ్ళిపోయినటువంటి ఆ పశువుల కోసం అని చెప్పేసి ఆ మార్గాన్ని అన్వేషించుకుంటూ సర్వే అన్వగమన్ అందరూ బయలుదేరారట. ఆ దారి లోపలికి ఎట్లా వెళ్ళిపోయిందంటే ముంజాటవి, భయంకరమైనటువంటి అడవి అది. ముంజాటవ్యాం భ్రష్ట మార్గం క్రందమానం స్వగోధనం సంప్రాప్య తృషితాశ్రాంతాస్తతస్తే సన్యవర్తయన్. న్యవర్తయన్ అంటే తిరిగి వచ్చేసారు. గోవులు కనిపించక తిరిగి వచ్చేసారు. ఎవరంటే గోపాలకులు. వెళ్ళారు వెళ్ళారు, ఆ అటవీలు చూసుకుని మొత్తం అంతా వెళ్ళారు. ముంజాటవ్యాం భ్రష్ట మార్గం, భయంకరమైనటువంటి మార్గం అది. ఎంత వెతికినా గోవులు కనిపించటం లేదు. మార్గం ఏమున్నా సుగమంగా లేదు.
సుగమమైనటువంటి మార్గం కాదు అదేమి. ఎటు వెళ్ళాలో తెలీదు, వెళ్ళినటువంటి వాడు మళ్ళీ తిరిగి వస్తాడో లేదో తెలీదు, దోవలు ఎటో తెలీదు, దిక్కు తోచట్ల. భ్రష్ట మార్గం క్రందమానం స్వగోధనం. ఓ పక్కనేమన్నా స్వగోధనం, వాళ్ళ వాళ్ళ గోధనములన్నీ కూడా ఆక్రందనం చేస్తున్నాయి. క్రందమానం స్వగోధనం, ఆ నిప్పుల్లో చిక్కుకున్నట్టుగా వాళ్ళకి అర్థమైపోయింది, అగ్నికీలల్లో చిక్కుకున్నట్టుగా అర్థమైపోయింది. సంప్రాప్య తృషితా శ్రాంతా, సంప్రాప్య తృషితా, ఓ పక్కన వీళ్ళు దాహం దప్పికతో ఉన్నారు, తృషితా దప్పికతో, సంప్రాప్య తృషితా వేసవికాలం ఓ పక్కన గ్రీష్మ ఋతువు మంచి వేసవికాలం, ఆ వేసవికాలం దప్పికతో ఉన్నారు. శ్రాంతాహ కాసేపు వెతికేటప్పటికీ అలసిపోయారు, ఇంకా ముందు అడుగు పడట్లేదు వాళ్ళు. శాంతాహ తతస్తే సన్యవర్తయన్, తతః తే సన్యవర్తయన్, అక్కడ దాకా వెతికారు, వెతకగలిగినంత దూరం వెతికారు గోపాలకులు పాపం. తర్వాత న్యవర్తయన్ తిరిగి వచ్చేసారు. కృష్ణ మా వల్ల కావట్లేదు, కృష్ణ కన్నయ్య రామయ్య రామన్న అంటూ తిరిగి వచ్చేసారు ఓ పక్కన. కాబట్టి తర్వాత తా ఆహూత భగవత, ఎప్పుడైతే వీళ్ళు తిరిగి వచ్చేసారో అప్పుడు ఆయన పిలుస్తున్నారు. తా ఆహూత భగవత మేఘ గంభీరయా గిరా స్వనామ్నాం నినదం శ్రుత్వా ప్రతినేదు ప్రహర్షితా, ప్రతినేదు ప్రహర్షిత. తా ఆహూత భగవత మేఘ గంభీరయా గిరా. తా ఆహూత భగవత, భగవత అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు. ఆ తర్వాత వీటినన్నింటినీ ఆహ్వానిస్తున్నట్ట. ఎట్లాంటి వాక్కులతో అంటే మేఘ గంభీరయా గిర. ఆయన యొక్క వాక్కులు ఎట్లాంటివంటే మేఘం ఎంత గంభీరంగా ధ్వని చేస్తూ ఉంటుందో అట్లాంటి ధ్వనితో స్వామివారు వాటిని పిలుస్తున్నారట. పేరు పేరున రెండో పాదంలో చెప్పారు, స్వనామ్నా, పేరు పేరున పేరు పెట్టి పిలవటం. ఆరేళ్ల పిల్లలు ఏమిటంటే అంత గంభీరంగా పిలవటం ఏమిటి? గంభీరమైనటువంటి నాదం ఎవరికి వస్తుంది? అంత బాలుడికి వస్తుందా గంభీరమైన నాదం? చిన్నపిల్లాడు కదా. మేఘ గంభీరయా గిరా, ఆయన జగన్నాటక సూత్రధారి, అందులోనూ లీలామానుష విగ్రహుడు. ఎక్కడ ఏ సందర్భంలో ఎలా పిలవాలో అలా పిలిచేటువంటి వాడు గంభీరంగా. ఇదే అధ్యాయం అంతకుముందే మనం చెప్పుకున్నాం. అంతకుముందు ఆవుల్ని పిలిచినప్పుడు కూడా చక్కగా స్వామి చక్కటి రాపూర్ణ చంద్రికా రా గౌతమీ గంగ రమ్ము భగీరథ రాజతనయ రా సుధా జల రాశి రా మేఘమాలిక రమ్ము చింతామణి రమ్ము సురభి రా మనోహారిణి రా సర్వమంగళ రా భారతీదేవి రా ధరిత్రి రా శ్రీ మహాలక్ష్మి రా మందమారుతి రమ్ము మందాకిని రా శుభాంగి అంటూ ఆవులకి చక్కగా పేర్లు పెట్టి మరి పిలిచాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. అంతకుముందు అధ్యాయంలో మనం చెప్పుకున్నాం.
అద్భుతమైనటువంటివి. ఆవులకి చక్కగా పేర్లు పెట్టుకుని మరి పిలిచినటువంటి సందర్భాలు అవన్నీ కూడా. అట్లా అక్కడ అట్లా రా చిత్రాంగిని, రా రమ్ము భగీరథి, రా సురభి అంటూ ఆ పిలుస్తున్నప్పుడు ఒక్కొక్క ఆవు రా ఈ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క మేఘ గంభీరమైనటువంటి ఆ నాదాన్ని అందుకుని కన్నయ్య యొక్క స్వరాన్ని గుర్తుపట్టే తా ఆహూతా భగవత, ఎట్లాంటి స్వరం అది, మేఘ గంభీరయా గిరా, అద్భుతమైనటువంటి మేఘ స్వరం అది. మేఘంలోంచి ఒక్కసారి ఆ ఉరుములు ఏ ధ్వనితో వస్తూ ఉంటాయో, ఎందుకంటే ఇక్కడ ఏదో కంగారు లేకుండా పలికేటువంటి స్వరం కాదు, ఆతృతతో ఆర్ద్రతతో పిలిచేటువంటి స్వరం అది. అందువలన గంభీరం అనే పదం రావాలి అక్కడ. ప్రేమతోనూ ఆత్మీయతతో పిలవటం కాదు ఇక్కడ, ఆతృతతో ఆవేదన. అక్కడ అవి ఎంత ఇబ్బంది పడుతున్నాయి. స్వనామ్నాం నినదం శ్రుత్వా, స్వనామ్నాం వాటి వాటి పేర్లతో పిలిచేటప్పటికీ వెంటనే ఆవులు శ్రుత్వా ప్రతినేదు ప్రహర్షిత, ప్రతినేదు ప్రహర్షిత, ప్రహర్షిత అంటే ఎంతో ఆనందంగా, అమ్మయ్య మా కన్నయ్య విన్నాడు, మా గోడు విన్నాడు అని ప్రతినేదు. హే సురభి రా సురభి అనేటప్పటికీ అంబా అంటూ అది అరవటం. హే చిత్రాంగద రా చిత్రాంగద ఎక్కడున్నావు అనేటప్పటికీ అంబా అంటూ అది ప్రతినేదు అంటారు. అంటే ఈ పేరు పెట్టి పిలిచేటప్పటికి వెంటనే దానికి ప్రతిస్పందన ఎక్కడి నుంచి అయితే వస్తుందో దాన్ని ప్రతినేదు అంటారు. అలా అంబారవం చేస్తూ శ్రీకృష్ణ పరమాత్ముడు పేరు పెట్టి పిలవడం, అంబారవం చేయడం, ఇవి ఆనాటి యొక్క ఆత్మీయతానురాగాలు ఆ మనుషుల మధ్య, పరమాత్ముని మధ్య, జీవికి అలాగే పరమాత్మకి ఉన్నటువంటి సంబంధాన్ని తెలియజేస్తూ ఉంటాయి ఇప్పుడు. తతః సమంతాద్వనధూమకేతుర్ యదృచ్ఛయా యదృచ్ఛయా భూక్షయ క్షయకృద్వనౌకసాం సమీరిత సారథినోల్బణోల్ముకైః విలేలిహానః విలేలిహానః స్థిర జంగమాన్ మహాన్. ఎప్పుడైతే శ్రీకృష్ణ పరమాత్ముడు గోపాలకులు అందరూ కలిసి గోవుల్ని అలా పిలుస్తూ వాటిని రప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారో, Davagni వీళ్ళని కూడా చుట్టుముట్టేస్తున్నదో పక్కన. తతః సమంతాత్ వన ధూమకేతు, ఆ వనంలో ఉన్నటువంటి ధూమకేతు అంటే ధూమమే కేతువుగా కలిగినటువంటి వాడు అని అర్థం. ధూమం అంటే పొగ. అగ్నిదేవుడికి పతాకం ఏమిటి అంటే, ధ్వజం ఏమిటి అంటే ధూమం, అలా పైకి ఉంటుంది ఆకాశం దాకా. దాన్ని పతాకంగా కలిగినటువంటి అగ్ని సమంతా చుట్టుముట్టేసింది మొత్తం. ఎక్కడ? ఆ వనమంతా చుట్టుముట్టేసింది. తతః సమంతాత్వనధూమకేతుర్యదృచ్ఛయా, ఈ పదం చాలా ముఖ్యమైనటువంటి.
ఎలా కలిగింది అంటే అదృచ్ఛికంగా, యదృచ్ఛయ, అనుకోకుండా కలిగింది. అంటే దీనికి ఏం కారణాలు లేవని చెప్తున్నారు అక్కడ. అనాలోచితంగా వేసవి కాలం వలన చెట్టు చెట్టు రాసుకోవటం వలన అడవిలో కలిగినటువంటి సామాన్యమైన దావాగ్ని తప్ప దీనికి వేరే కారణాలు ఏమీ లేవు అని చెప్తున్నారు స్వయంగా వ్యాసులు వారి. కాబట్టి దీంట్లో మనం ఇంకా వెతకాల్సిందేమీ లేదు, క్లియర్గా ఇచ్చేశారు. కాబట్టి అంతకుముందు మనం అడిగినటువంటి 5 ప్రశ్నల్లో ఇది ఒక సమాధానంగా మనం నోట్ చేసుకోవచ్చు. Note this point your honour. యదృచ్ఛయా అభూత్ క్షయకృత్ వనౌకసాం, వనౌకసాం క్షయకృత్, అరణ్యంలో ఉండేటువంటి ప్రాణికోటినంతా సంహరించడానికి వస్తున్నదా అన్నట్టుగా ఆ అగ్నిదేవుడు ఎలా వస్తున్నట్టు అంటే గాలి చేత ప్రేరేపించబడి ఇంకాస్త సమీరిత సారథినోల్బణోన్ముఖై, సారథి సమీరత సారథి అంటే వాయు సారథి, వాయుదేవుణ్ణి సారథిగా చేసుకుని వస్తున్నట్టు అగ్నిదేవుడు. అగ్నిదేవుడు ఒక్కడేస్తే పర్వాలేదు కానీ పక్కన వాయువు సారథిగా ఉన్నాడు అంటే ఇంకెంత ప్రచండంగా ఉంటుంది ఆ వాయువులు, ఉద్రేకంగా ఆజ్యం పోసినట్టే కదా. సమీరత సారథి నోల్బణోల్ముఖై లేలిహానః విలేలిహానః, అంతకు ముందు వచ్చిన పదమే లేలిహ అంటే నాలుకతో నాకట, విలేలిహానః నాలుకలు చారుస్తూ ఎక్కడ ఇంకా ఎక్కడ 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 ఆ ఖాండవ ప్రస్థంలో అగ్నిదేవుడు కొన్ని కోట్ల జీవరాశుల్ని ఎలా అయితే మింగేశాడో ఇక్కడ అనేకమైనటువంటి గోవుల్ని గోపాలకుల్ని వీళ్ళందరినీ అలా దహించి వేస్తుందా అన్నట్టుగా నాలుకలు చాచినటువంటి అగ్నిదేవుడు అంటే జ్వాలలతో అలా వస్తున్నాడు అన్నట్టుగా స్థిరజంగమాన్ మహాన్ అని ఇచ్చేశారు. అక్కడ ఉన్నటువంటి స్థావర జంగమాలు మహాన్ వీళ్ళందరినీ కూడా అగ్ని స్వాహా చేయడానికి తన జ్వాలలు అనేటువంటి నాలుకలు చార్చి మొత్తం అంతా కూడా స్వాహా చేయడానికి అలా దహనం చేయడానికి వచ్చేస్తున్నాడు, ఆవహించేస్తున్నాడా అన్నట్టుగా. అంటే ఒక్కసారిగా కబళించడం అంటారు దాన్ని, అన్ని వైపుల నుంచి కబళించేస్తున్నాడు. అట్లాంటి దావాగ్ని. తమాపతంతం పరితోదవాగ్నిం గోపాశ్చ గావ ప్రసమీక్ష భీతాః ఊచుశ్చ కృష్ణం సబలం ప్రపన్న యథా హరిం మృత్యుభయార్ధితా జనాః. తమాపతంతం పరితోదవాగ్నిం, పరితః అంటే చుట్టుపక్కల మొత్తం సరౌండింగ్ అంటే, ఆపతంతం దవాగ్నిం పరితః చుట్టూతా ఆ దావాగ్ని అలా వచ్చి చేరేటప్పటికీ గోపాశ్చ గావ ప్రసమీక్ష భీతాః భయపడిపోయారు ఒక్కసారి. అటు గోవులు అరుస్తున్నాయి, ఓ పక్కన గోపాలకులు భయపడిపోతున్నారు. ఆ వస్తున్నటువంటి దావాగ్ని ప్రసమీక్ష, అమ్మో ఈ అగ్ని నుంచి మనం తప్పించుకునే పరిస్థితి కనిపించటం లేదు కృష్ణ అంటూ భయపడిపోయి ఊచుశ్చ కృష్ణం సబలం ప్రసన్న, ఇక మనకి దిక్కు దేవుడే దిక్కు అనుకునే స్థాయికి వచ్చేసి కృష్ణం సబలం, సబలము అనే పదం, బలం అనే పదం ఎప్పుడు వచ్చినా బలరాముడు అని అర్థం చేసుకోవాలి. బలరాముడితో కూడుకున్నటువంటి కృష్ణ పరమాత్ముడితో ఊచుహు ఈ విధంగా పలుకుతున్నారు. ఎలా పలుకుతున్నారంటే యథా హరిం మృత్యు భయార్దితా జనా, ఏ విధంగా అయితే మృత్యు భయార్దితా జనా హరిం ఊచుహు, మరణ భయంతో కొట్టుమిట్టాడేటువంటి జీవులు శ్రీహరిని ఏ విధంగా అయితే వేడుకుంటూ ఉంటాయో అలా ఇక్కడ గోవులు గోపాలకులు అందరూ కూడా బలరామకృష్ణుల్ని వేడుకుంటున్నారయ్యా అని చెప్పి చెప్తున్నారు. 8 శ్లోకాలు. మరొక 8 శ్లోకాలు రేపు ప్రవచనంలో మనం చెప్పుకుందాం. ఈ రోజు మిగతా నిన్న 18వ అధ్యాయం చదవవలసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ అధ్యాయాన్ని పారాయణ క్రమంలో చూద్దాం. రేపు ఈ మిగతా 8 శ్లోకాలు కూడా చెప్పుకుని అసలు అగ్నిదేవుడు దహించడానికి కారణం ఏమిటి అనేటువంటి కూలంకషమైనటువంటి వివరాలు, ఒక ముఖ్యమైనటువంటి ఒక 5-6 వివరాలు చెప్పవలసి ఉన్నాయి, అవి చెప్పుకుందాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం. ఇప్పుడు 18వ అధ్యాయం నిన్న చదవవలసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చదువుతారు. నేను ఒకసారి ఆన్ చేస్తాను. అన్మ్యూట్ చేశానండి. ఆనందరావు గారు చదువుతారండి.
అలాగే సార్.
చదవండి.
కొంచెం బయట ఉన్నాను, డిస్టర్బెన్స్ రావచ్చు.
నా దగ్గర నుంచి అండి?
కొంచెం.
మీ దగ్గర? పర్వాలేదు.
నా దగ్గర.
పర్వాలేదు
సార్. అష్టాదశోధ్యాయః. శ్రీ శుక ఉవాచ. అత కృష్ణః పరివృతో జ్ఞాతిభిర్ముదితాత్మభిః అనుగీయమానో విషద్వజం గోకులమండితం వ్రజే విక్రీడతోరేవం గోపాలఛంద్మ మాయయా భీష్మో నామర్తురభవన్నాతి ప్రేయాన్ శరీరిణాం స చ వృందావన గుణైర్వసంత ఇవ లక్షితః యత్రాస్తే భగవాన్ సాక్షాత్ రామేణ సహ కేశవః యత్ర నిర్జర నిర్హాద నివృత్తస్వన ఢిల్లికం శశ్వత్తఛైకరజీషద్రుమమండలమండితం సరిస్తరః ప్రస్రవణోర్మివాయునా కహ్లారకం జోత్పలరేణుహారిణా న విద్యతే యత్ర వనౌకసాం దవో నిదాఘవహ్మ్య కభవోత్పిశాద్వలే అగాధతో యహ్రదినీ తటోర్బిభిస్రవత్ పురీషాః పులినైః సమంతతః న యత్ర చండాంశుకరా విశోల్బణా భువోరసం సాద్వలితం చ గృహ్ణతే వనం కుసుమితం శ్రీమన్నచిత్రమృగద్విజం గాయన్ మయూర భ్రమరం కూజత్కోకిలసారసం క్రీడిష్యమాణస్తత్కృష్ణో భగవాన్ బల సంయుతః వేణుం విరణయన్ గోపైర్గోధనైః సంవృతో విశ ప్రవాళబర్హస్తబకస్రగ్ధాతు కృతభూషణా రామకృష్ణాదయో గోపాలం దుర్జగుః కృష్ణస్య నృత్యతః కేచిజ్జగుః కేచిదవాదయన్ వేణుపాణితలైః శృంగైః ప్రశసం సురథా పరే. గోపజాతి ప్రతిచ్ఛన్నా దేవా గోపాల రూపిణౌ ఈడిరే కృష్ణ రామౌ చ నటా ఇవ నటం నృప బ్రాహ్మణైరంధనైః క్షేపైరాస్ఫోటన వికర్షణైః. సార్ కొంచెం పైకి స్క్రీన్.
చాలండి, తర్వాత ముక్తేశ్వరి గారు చదువుతారు.
అట్లాగే, thank you sir, నమస్కారం అండి.
జై గురుదత్త. 11 నుంచి చదవమంటారు?
అవునండి, చదవండి.
గోపజాతి ప్రతిచ్ఛన్నౌ దేవా గోపాల రూపిణః ఈడిరే కృష్ణరామౌ చ నట ఇవ నటం నృప బ్రాహ్మణైర్లంఘనైక్షేపైః ఆస్ఫోటన వికర్షణైః చిక్రీడతుర్నియుద్ధేన కాకపక్షధరౌ క్వచిత్.
క్వచిన్మృత్యత్సు చాన్యేషు గాయకౌ వాదకౌ స్వయం శశంసతుర్మహారాజ సాధు సాధ్వితి వాదినౌ. క్వచిద్బిల్వైః క్వచిత్ కుంభైః క్వచామలకముష్టిభిः అస్పృశ్య నేత్రబంధాధ్యైః క్వచిన్మృగ ఖగేహయా క్వచిచ్చ దర్దురప్లావైః వివిధైరుపహాసకైః కదాచిత్ స్పందోళికయా కర్హిచిన్నృపచేష్టయా ఏవంతౌ లోకసిద్ధాభిः క్రీడాభిశ్చేరతుర్వనే నద్యద్రిద్రోణికుంజేషు కాననేషు సరస్సు చ పశుంశ్చారయతో గోపైః తద్వనే రామకృష్ణయోః గోపరూపీ ప్రలంబో గాతు అసురస్తజ్జిహీర్షయా తం విద్యానపి దాశార్హో భగవాన్ సర్వదర్శనః అన్వమోదత తత్సఖ్యం వధం తస్య విచింతయన్ తత్రోపాహూయ గోపాలాన్ కృష్ణః ప్రాహ విహారవిత్ హే గోపా విహారిష్యామో ద్వంద్వీభూయ యథాయథం తత్ర చక్రుః పరివృఢౌ గోపారామ జనార్దనౌ కృష్ణ సంఘట్టినః కేచిత్ ఆసన్ రామస్య చాపరే. జై గురు.
జయ గురుదత్తమ్మ. తర్వాత ఇంకెవరైనా చదివే వాళ్ళు ఉన్నారండి? ఇంకెవరైనా ఉన్నారా? సరే, శాంతి మంత్రం చేద్దాము. మళ్ళీ సోమవారం రోజు మనం మిగతా పాఠాన్ని ప్రారంభించుకుందాం. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపద భ్రష్టం మాత్రాహీనం చేత్ భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం. జయ గురుదత్త.